హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో చిల్డ్రన్ కోసం మరొక ఆఫర్ అండి. మనం రెగ్యులర్గానే పెడతా ఉన్నాం. మన గ్రామీ natural ప్రొడక్షన్ యూనిట్లో చిల్డ్రన్స్ తోటి ఫ్యామిలీ తోటి వచ్చిన వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ ఉన్నాం. ఇదంతా ఎందుకంటే చిన్నపిల్లలకి పూర్తిగా ఈ ఆయిల్స్ మీద న్యాచురల్గా తయారయ్యే ఐటమ్, రెగ్యులర్గా మార్కెట్లో జరిగే కల్తీ ఐటమ్స్కి వాళ్ళకి ఇప్పటి నుంచే కూడా అవగాహన రావడం కోసం మన గ్రామీ నేచురల్స్ ఒక ముందడిగేసి రెగ్యులర్గా ఈ చిల్డ్రన్స్తో వచ్చిన వాళ్ళకి, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. సాటర్డే సండే వీకెండ్స్ 2 డేస్లో కూడా ఈ చిల్డ్రన్స్ కోసం చెక్కగా తీసిన పల్లి నూనె అండి కేవలం 280 రూపాయలకి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత సెస్మి ఆయిల్ మన నువ్వుపప్పు నూనె అండి, అది కూడా 420 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ క్వాంటిటీ ఇంతే ఉంటుంది. మనం ఎక్కువ కావాలనుకున్నా కూడా రిటైల్ ప్రైస్ ఉంటుందండి. ఈ 5 లీటర్ల మట్టికి ఆఫర్ మీద చిల్డ్రన్స్ కోసం అవగాహన కోసం మనం ఇస్తున్నాం. అలాగే దాంతోపాటుగా వీళ్ళు తినే స్నాక్స్ ఐటమ్స్ అంటే మీరు మార్కెట్లో చూస్తే అన్నీ కూడా రిఫైండ్ ఆయిల్ తోటే తయారు చేస్తారు. అది ఏమాత్రం వాళ్ళ హెల్త్కి మంచిది కాదు. మనం ఇప్పటి నుంచి కూడా ఈ గాను నూనెతోటి అలవాటు చేయాలి. అలాగే మీరు మార్కెట్తో పోల్చుకున్న మన రిటైల్ ప్రైస్ గాను నూనెతో చేసిన స్నాక్స్ ఐటమ్స్ మనం ఇస్తున్నాం. అలాగే బయట రిఫైండ్ ఆయిల్తో చేసిన స్నాక్స్ ఐటమ్స్ ప్రైస్ అనేది ఈక్వల్ ప్రైస్లోనే మనం ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే మనం ఓన్గా ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి ప్రైస్ అనేది డిఫరెన్స్ ఏం లేదండి. ఒకసారి మీరు అది కూడా చెక్ చేయండి. అలాగే మనం ఈ పిల్లల కోసం స్వీట్ ఐటమ్ చేస్తున్నామండి. అది కూడా గులాబ్ జామ్ చాలా ఇష్టంగా తింటారు కాబట్టి అది కేవలం బెల్లంతో తయారు చేస్తామండి. అది కేవలం పావు కిలో 50 రూపీస్ మాత్రమే. మీరు వచ్చి టేస్ట్ కూడా చూసి తీసుకోవచ్చు. అలాగే నువ్వుల ఖర్జూరం లడ్డు, అలాగే పల్లి ఖర్జూరం లడ్డు, ఇవి ఖచ్చితంగా వాళ్ళకి రెగ్యులర్గా ఒక లడ్డు ఇచ్చినా కూడా వాళ్ళకి కావాల్సిన పోషక విలువలు ప్రతిరోజు మనం రెగ్యులర్గా స్నాక్స్ ఐటమ్స్లో ఇటువంటి అలవాటు చేయాలండి. ఎందుకంటే షుగర్ తోటి మీరు అన్ని స్వీట్స్ చేసినా అది వాళ్ళకి హెల్త్ ఖరాబ్ అవడం తప్ప అది మనకి యూజ్ అనేది లేదు. అది కూడా చాలా బెస్ట్ రేట్గా మనం ఇవ్వడం జరుగుతుంది. దీని మీద కూడా ఆఫర్ ఉందండి. ఈ రెండు కూడా మనం పిల్లలకి లైవ్లో తయారు చేస్తూ ఉంటారు, మీరు దగ్గరుండి చూడొచ్చు. అలాగే అది కూడా గాను నూనెతో మాత్రమే చేస్తాం, అది కూడా మీరు దగ్గరుండి చూడొచ్చు. ఈ పల్సస్ వెరైటీ అంటే చిన్నపిల్లలకి పాలిష్ పట్టిన పప్పులు పెట్టడం వల్ల వాళ్ళకి ఏమాత్రం పోషక విలువ అందవు కాబట్టి మన గ్రామీణ న్యాచురల్స్లో అన్పాలిష్ వెరైటీ, అది కూడా దేశీ అండి, హైబ్రిడ్ కాదు. కందిపప్పు చాలా కమ్మదనం టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే అన్పాలిష్ మినపగుండు ఫస్ట్ టైం మనం చేయించాం, అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు దేశీ వెరైటీ అనేది రుచిలో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పోషక విలువలు కూడా ఉంటాయి. అవి కూడా మనం చాలా బెస్ట్ రేట్కి ఇవ్వగలుగుతున్నామండి. ఎందుకంటే మనం ఓన్గా బిల్లింగ్ చేపిస్తున్నాం. ఈ చిల్డ్రన్స్ కోసం దాని మీద కూడా ఆఫర్ ఇస్తున్నానండి. కేవలం పల్లీలు, అలాగే నాటు మినపగుళ్ళు, అలాగే నాటు కందిపప్పు, అన్పాలిష్ వెరైటీ, ఈ మూడు కూడా కేవలం 115 రూపాయలకి లూజులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది కూడా 5 కిలో 5 కిలో మాత్రమే ఉంటుందండి ఆఫర్. కాబట్టి మన చిల్డ్రన్స్ కోసం అది కూడా మీరు యూజ్ చేసుకోండి. రైస్ వెరైటీ అండి, సింగిల్ పాలిష్ రైస్ సోనా మసూరి కూడా ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే చాలా మంది మనం వైట్ రైసే పెడతాం, కానీ సింగిల్ పాలిష్ మనం పిల్లలకి అప్పటి నుంచి అలవాటు చేయాలి కాబట్టి ఈ సింగిల్ పాలిష్ కేవలం 55 రూపీస్ మాత్రమేనండి లూజులో ఇస్తాం. అది 5 కిలోల నుంచి 10 కిలోల వరకు లూజులో తీసుకోవచ్చు. అది కూడా మనకి రేపు ఆఫర్ ఉంటుందండి. కాబట్టి మీరు రైస్ కూడా వాళ్ళకి సింగిల్ పాలిష్ ఇప్పటి నుంచి అలవాటు చేస్తే చాలా మంచిది. మన ఫ్యూచర్లో వాళ్ళకి బ్రౌన్ రైస్ కూడా తినగలుగుతారు. కాబట్టి లేదు అంటే కూడా సింగిల్ పాలిష్ రైస్ వాడుకున్నా మనకు సరిపోతుందండి. అలాగే దాంతోపాటుగా మనకి పచ్చళ్ళు అండి, మీరు రెగ్యులర్గా పచ్చళ్ళు వాడుతూ ఉంటాం. మీరు చాలా వీడియోస్లో చూస్తారు, అందరూ హోమ్ మేడ్ ఫుడ్స్ అని, హోమ్ పికిల్స్ అని చేస్తారు. ఏం చేసినా ఆఖరికి వాడేది రిఫండ్ ఆయిలే వాడతారు. అప్పుడు మనం అది ఎంత చేసినా వేస్ట్ అండి నా దృష్టిలో. ఎందుకంటే మనం గానుగ నూనెతోటే పికిల్స్ చేస్తాం కాబట్టి ఈ పచ్చళ్ళు మన నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్, అలాగే వెజ్ వాళ్ళకి వెజ్ కూడా రేపు లైవ్లోనే మీకు చికెను, ఆల్రెడీ ప్రాన్స్ రెండు పచ్చళ్ళు కూడా లైవ్లో తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అవి కూడా దగ్గరుండి చూసి తీసుకోవచ్చు, టేస్ట్ కూడా తీసుకోవచ్చు. దాని మీద కూడా ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే నా వెజ్ పచ్చడిలో గోంగూర, అలాగే టమాటా, అల్లం పచ్చడి వీటి మీద కూడా ఆఫర్ ఉందండి. బ్యాటర్స్ అంటే మీరు మార్కెట్లో చూస్తే అంటే మీరు టేస్ట్ అనేది ఈ విధంగా కూడా చెక్ చేయొచ్చు. మనకి మన బ్యాటర్స్ అన్పాలిష్ మినపగుండుతోటే తయారు చేస్తాం కాబట్టి ఒకసారి మీరు ఇడ్లీ కానీ దోశ కానీ ఈ రెండు బ్యాటర్స్ కూడా మీరు రాళ్ళతో రుబ్బి మరీ తయారు చేస్తాం. అది కూడా మీరు పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు లైవ్లో చూడొచ్చు, చూసినా తీసుకోవచ్చు. అది కూడా కేవలం 50 రూపీస్ కేజీ మాత్రమే ఇస్తామండి. అది కూడా మీరు లైవ్లో తయారవుతున్నప్పుడు కూడా తీసుకెళ్ళి దాని టేస్ట్ కూడా చూడొచ్చు. ఆ పల్సెస్ కూడా మన దగ్గర టేస్ట్ అనేది ఎందుకు డిఫరెన్స్ ఉన్నది, అన్పాలిష్ వెరైటీకి ఎంత రుచి అనేది ఉంటుంది, దానివల్ల పోషక విలువలు మీరు రెగ్యులర్గా వాడుతున్నాం కానీ మనకి ఇది ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మీరు గ్రాసరీస్ తీసుకుంటారు, అలాగని మన దగ్గర ప్రైస్ కూడా ఎక్కువ ఏం లేదు. ఆయిల్స్ కానీ ఖచ్చితంగా ఈ గానుగ నూనెలే వాడాలి. మార్కెట్ మీరు ఎంతమంది చెప్పినా మనకి వచ్చే రిఫండ్ ఆయిల్ ప్రైస్లో పల్లీలకి కాస్ట్ కానీ, అలాగే నువ్వుల కాస్ట్ కానీ, కొబ్బరి కాస్ట్ కానీ ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆయిల్ తయారవుతుందని మీకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ అయినా కూడా మన పిల్లలకి ఎందుకు పెడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మీరు రేపొద్దున్న వచ్చి మీ పిల్లల కోసం మీరు ఖచ్చితంగా వాళ్ళని తీసుకుని రండి. నేను మీ పిల్లల కోసం నేను ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ ఆఫర్ను వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you very much.